హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీ ఇంతకు ముందు లైవ్ తీసిన ఆ లైవ్లో మీకు ఈ మన వాగులకు వచ్చే తొవ్వాగు చూపెట్టలేదు మీకు. ఈ చెక్ డ్యామ్ కూడా వస్తుంది, ఇట్లకెళ్ళి నడుచుకుంటా పోవచ్చు చెక్ డ్యామ్ మీదకి వెళ్ళి. ఇది తొవ్వ మీదకి వెళ్ళి మనం చెక్ డ్యామ్ దగ్గరికి పోదాం రాండి ఫ్రెండ్స్, మీకు కూడా చూపెడతా. ఎవరి దాకా నేను చూపెట్టలేదు, ఏమనుకోకూడదు ఫ్రెండ్స్, ఇప్పుడు చూపెడతా వీడియోలల్లా. ఇట్లా ఎక్కాల ఫ్రెండ్స్, ఇది ఇట్లా కట్ట, ఇది పెద్ద కట్ట పోసిర్రు, ఇది మొన్న మొన్ననే కట్ట పోసిర్రు. ఇది ఎండాకాలం మొత్తం ఈ కట్ట బాగా ఎత్తు పోసిర్రు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా మానేరు, ఇదే వాగు పెద్దగా ఉన్నది అక్కడ దాకా.
అటు కల్లుపల్లె, ఇటు
ఆ వాటి అవతల కల్లుపల్లె, కల్లుపల్లె పోతిరెడ్డి పల్లె ఏమో అంటారు దాని ఊరు పేరు అయితే కల్లుపల్లె. అక్కడ అవతల కట్ట అవతల అటు ఊరు ఉన్నది. అటు ఈ మానేరు పక్క పొంటి అటు అన్ని ఊర్లు ఉంటాయి. ఇటు ఇటు కూడా ఉన్నది ఫ్రెండ్స్, అటు కొండపాక అని అటు ఉంటుంది. ఇటు చూడండి ఫ్రెండ్స్, అక్కడ దాకా ఈ బాగా అయితే మాది లక్ష్మీకల్ల మానేరు అన్నట్టు ఇక గంగమ్మ తల్లి లాగా అయిపోతుంది మాకు ఇక్కడ. ఈ వాగు ఏబట్టి పెద్ద మస్తు పంటలు పండుతాయి ఫ్రెండ్స్, వేల ఎకరాల పంటలు పండుతాయి ఫ్రెండ్స్ ఈ మానేరు చేయబట్టి మాకు.
వేల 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 ఎకరాలు.
వీళ్ళే కన్న తల్లి లాగా మాకు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చెక్ డ్యామ్ దగ్గరికి పోదాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ మొన్న మేము చెట్లలో పోయినప్పుడు నేను తీసిన అక్కడ లైవ్, అక్కడ మీకు ఈ నీళ్ళు కనవల్లే, కానీ ఇప్పుడు ఇగో ఇక్కడ ఇక్కడ చెక్ డ్యామ్ దగ్గర ఉన్నది కాబట్టి ఇవన్నీ స్టోరేజ్ అయిన అన్నట్టు ఇక్కడ ఆగినాయి మొత్తం ఇక నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మస్తు నీళ్ళు ఇక్కడ ఎంత అంత లోతు ఉంటుంది, బాగానే లోతు ఉంటుంది కావచ్చు, నేనైతే చూడలేదు. ఇక చెక్ డ్యామ్ దగ్గరనే ఉన్నది కాబట్టి ఇక లోతు బాగానే ఉంటుంది అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇది కట్ట, అది వాగు, అటు పచ్చడి పొలాలు. ఎట్లున్నది లొకేషన్, మంచిగా ఉన్నదా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా కనబడుతున్నాయో. ఇంకా వానలు మొన్న బాగా కొట్టినప్పుడు అయితే అప్పుడు లైవ్ తీస్తే మీకు వీడియోలలో చూపెడితే ఇంకా మంచిగా ఉండు ఫ్రెండ్స్, అప్పుడైతే ఇంకా బాగుండవచ్చు నీళ్ళు. ఇక బావన్న అయితే ఆయన ఆనందమే ఆనందం. ఇటు పక్కన వచ్చుడు, ఈ కట్టబోకనే నిలబడి ఇట్లా చూసుడు, మీకు అన్ని చూపెట్టడానికి ఆయన మంచిగా సంతోషపడతాడు. మా ఫేస్బుక్ ఫాలోవర్స్కు నేను ఇవన్నీ చూపెడతాను అని నాకు సంతోషం బాగున్నది ఫ్రెండ్స్.
వీడికి మంచిగా పౌడర్ తెచ్చుకుంటే సూపర్ ఉంటుంది.
ఇప్పుడు పొట్ట ఇవి పొలాలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి. ఇక కొన్ని రోజులు అయితే ఇప్పుడు పొట్ట మంది చల్లిర్రు. ఇక కొన్ని రోజులు అయితే ఇక గొలుసు వెళ్తుంది అల్లకెళ్ళి. ఇక గొలుసు వెళ్ళిన తర్వాత ఇక పంట మన చేతికి వచ్చినట్టే ఫ్రెండ్స్.
మా ఊరు ఆ తుమ్మలు అవతల.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ ఊ మా ఊరు వాటర్ ట్యాంక్ కనబడుతుందా ఫ్రెండ్స్? అక్కడ వాటర్ ట్యాంక్, అక్కడ వాటర్ ట్యాంక్ వెనకాలనే అవుటు మొక్కని ఇక మా ఇండ్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ తుమ్మ చెట్లు దాటిన తర్వాత నీకు ఇంకొకటి వాటర్ ట్యాంక్ కనబడుతుంది మీకు. అది స్కూల్ దగ్గరది అన్నట్టు, చిన్న బడి దగ్గర. అటు అవతల మా ఊరు ఉన్నది. ఇక ఇటు ఏర్పడేది మాది. ఇవన్నీ తుమ్మ చెట్లు అడ్డ ఉంటాయి అన్నట్టు మాకు.
పెట్టు బ్రైట్నెస్ అటు పెట్టు.
చూడు ఫ్రెండ్స్, ఇక వా ఇంకా వానలు బాగా కొడతాయి, ఇక్కడ దాకా వస్తాయి ఫ్రెండ్స్ నీళ్ళు అయితే. రాండి ఫ్రెండ్స్, ఇంకా చూపెడతా మీకు. ఇవాళ టైం అంతా మీకోసమే కేటాయించుకున్నాం. ఇవాళ ఆదివారం కాబట్టి మీరు కూడా ఇంట్లోనే ఉంటారు, మేము కూడా ఇంట్లోనే ఉందాం అని. ఇలా మేము పనులు కూడా మాకు ఉంటాయి, మీకు అంటే ఇది మీరు ఇంట్లో ఉంటారు కాబట్టి మేము అయితే పనులకు పోతాం కదా ఫ్రెండ్స్. ఇలా ఖాళీగానే ఉన్నాం, మీకు అంతా చూపెడదామని.
ఆదివారం స్పెషల్ ఏం చేసేది?
ఇవాళ మీరు ఆదివారం స్పెషల్ ఏం చేసుకున్నారు? మాదైతే స్పెషల్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు పోయినాక దొండకాయ రొయ్యల కూర వండాలి. మాకు ఆదివారం వచ్చిందంటే స్పెషల్ అది అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఏదైనా కూరగాయలు వండుకొని తినుడే. ఇవన్నీ కరెంటు డబ్బాలు, ఇవన్నీ మోటార్లే, ఇవన్నీ మోటార్లే ఫ్రెండ్స్. ఇవన్నీ చెట్లు పెట్టిర్రు ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ మాకు కరువు పని కింద ఇవన్నీ చెట్లు పెట్టిర్రు ఫ్రెండ్స్. ఇవన్నీ పెద్దగా అయినాక మస్తు కనబడుతుంది ఫ్రెండ్స్. ఇంకా బాగా లొకేషన్ ఇంకా బాగా కనబడుతుంది. ఇవన్నీ పచ్చడి చెట్లు, ఇంత ఎత్తు, ఇది కట్ట, అది వాగు, ఇది పొలాలు ఎంత మంచిగా కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, మేము ఎప్పుడైనా నీకు మీకు చూపెడతానని మా ఫాలోవర్స్కి యూట్యూబ్లో వాళ్ళందరికీ అయినా ఇవన్నీ మీకు చూపెడదామని ఊరికి అనుకున్నా ఫ్రెండ్స్. కానీ ఇవాళ కుదిరింది. ఇది ఎక్కడ ఎక్కడ మా రూప్నారాయణపేట మానేరు అంటే అందరికి ఇష్టమే ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ వాళ్ళందరికీ ఇష్టమే, అంత పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మానేరు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మోటార్లు, మన పొలాలు పండించుకునే మోటార్లు అన్ని. ఇవన్నీ కరెంటు వైర్లు మెల్లగా.
ఈ కట్ట అయితే ఇంత ఎత్తు పోసిర్రు ఫ్రెండ్స్. ఎండాకాలం అయితే ఎండాకాలం పోసిర్రు. ఇది అంతకుముందే పోసి ఉన్నది, కానీ అది కొంచెం కుంగినట్టు అయిన వల్ల ఇంకా బాగా తీసుకొచ్చి మొరం తీసుకొచ్చి పోసిర్రు, ఇంకెత్తు చేసిర్రు. ఇంకేం చెప్తారు అన్నలు అక్కలు, ఇదంతా మీకు చూపెడుతుంది. భాగ్య ఏడా పని లేదు, మా తలకాయ తింటాను అనుకుంటారా కదా, అట్లయితే అస్సలు అనుకోకూడదు ఫ్రెండ్స్. మా ఊరు లొకేషన్ ఎట్లున్నది అని మీకు చూపెద్దామని వచ్చిన అంతే. అది చూడండి ఫ్రెండ్స్, ఆ వాటికెళ్ళి బండి వస్తుంది. అది మా ఊరు ఊరు నుండి వస్తుంది పేట. అది అక్కడ ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరికి పోతుంది ఆ తొవ్వ. కానీ నా మెల్లగా దాటుగో మూలలు ఉన్నాయి ఆ గోడ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చెప్పండి ఫ్రెండ్స్ మీరు మీ సండే స్పెషల్ ఏంటిది ఫ్రెండ్స్? మరి ఏం తెచ్చుకొని ఏం కూరలు వండుకున్నారు? చికెనా, మటనా, ఇంకే చేపలా? ఇక బాగా వానలు పడతాయి ఫ్రెండ్స్, బొచ్చెడు చేపలు ఉంటాయి మాకు ఇక్కడ. పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, చిన్న చిన్న చేపలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతున్నదో. ఇక ఇది చూస్తేనే మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్, బాగా లోతున్నది. ఇదే డ్యాము. ఇగో కొంచెం అటు ఇటు పోతే డ్యామ్ ఉన్నది, అదే కట్ట. మస్తు నీళ్ళు. రండి ఫ్రెండ్స్, ఇంకా చెక్ డ్యామ్ ఇంకా దగ్గరికి వచ్చినాము, చూపెడతా. నీళ్ళు ఎట్లా పోతానయో, మీదకి వెళ్ళి కిందికి ఎట్లా పడతానయో చూస్తుర్రు. మీరు కూడా రావాలని మీరు చూడాలని అనుకుంటే ఇక్కడికి వచ్చి చూడుర్రి ఫ్రెండ్స్ ఈ నీళ్ళను, ఈ లొకేషన్ చూడుర్రి ఫ్రెండ్స్. బాబా అన్నది దవ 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 నడుస్తాడు. ఇగో ఇది అది నా అది ఫ్రెండ్స్, ఇది అది శ్మశానాల నాటిక. ఇది ఇదే అక్కడ లైవ్ లా మీకు చూపెట్టిన కదా ఫ్రెండ్స్, ఇగో ఇదే
ఇప్పుడు చూపెడతా, ఇటు రారు అని చెప్పి ఐదు నిమిషాలు ఇప్పుడు చూపెడతా అని చెప్పి.
చూడండి ఫ్రెండ్స్. చెక్ డ్యామ్ దగ్గరికి వచ్చిన చూడండి ఫ్రెండ్స్, అది ఏర్పడుతుంది అసలు మీకు ఏర్పడతలేదు చెక్ డ్యామ్, అది డ్యామే ఏర్పడతలేదు, అన్ని నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
మెల్లగరా నాని, మెల్లగా మెల్లగరా. చూతురు రాండి ఫ్రెండ్స్, ఇక ఎట్లున్నదో మీకు చెక్ డ్యామ్ చూపెడదామని అంత దూరం నుండి ఇక్కడ దాకా తీసుకొచ్చిన ఫ్రెండ్స్ మిమ్మల్ని.
అన్నం చూపెట్టు,
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఎట్లున్నాయో నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. ఇది డ్యామ్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ డ్యాము. ఇంకోటి రెండవది అక్కడ ఉన్నది. ఇంకా ఏంటిది అది రైల్వే ట్రాక్ దగ్గర ఒక డ్యామ్ ఉన్నది. ఇది ఒక డ్యాము, రెండు. ఇది కొత్త కట్టిర్రు ఫ్రెండ్స్, అది పాతది, ఇది కొత్త కట్టిర్రు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని నీళ్లు ఉన్నాయో. ఇదే లొకేషన్ కు ఎక్కడ నుండో ఫుల్ మంది వస్తారు ఫ్రెండ్స్. ఇదే చూపెడదామని మేము ముందుకు వచ్చిన ఫ్రెండ్స్ ఇవాళ.
అన్నం.
ఇంకా రాండి ఫ్రెండ్స్, దానికి ముందుకు పోదాం రాండి, మెల్లగా రానని. చూసిరా ఫ్రెండ్స్ ఎట్లున్నదా? మెల్లగా మెల్లగా రా, మెల్లగా రా. ఇట్లా కూడా తవ్వు ఉన్నది ఫ్రెండ్స్, ఇట్లా కూడా రావడానికి చెక్ డ్యామ్ దగ్గర రావడానికి ఇట్లా కూడా తవ్వు ఉన్నది. కానీ మీకు కట్ట మీదకి వస్తే మంచిగా లొకేషన్ మంచిగా కనబడుతుంది అని దాని మీదకి నడుచుకుంటా మీకు చూపెడదామని ఇట్లా వచ్చిన ఫ్రెండ్స్. రా మేడం. చూడండి ఫ్రెండ్స్ ఇది ఎంత లోతులుందో, ఎంత కిందికి వెళ్ళావు అంత మీదికి దాకా కట్టిర్రు. ఓకే ఫ్రెండ్స్, ఇక కాళ్ళు వస్తానే నాకు. ఆ నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుండి చూపెద్దామని ఇక్కడ దాకా తీసుకొచ్చిన మిమ్మల్ని.
చూసిరా ఫ్రెండ్స్ ఇది ఎట్లున్నదో ఈ లొకేషన్ అయితే సూపర్ సూపర్, నాకైతే బాగా నచ్చింది. ఇక మీకు కూడా నచ్చినట్టయితే ఇక్కడికి రాండి ఫ్రెండ్స్. రూప్నారాయణపేట మానేరు డ్యామ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూసుకొని మీరు ఇక్కడికి వచ్చి మీ ఎంజాయ్మెంట్ చేసి మీ పిల్లలతోని మీరు అందరు వచ్చి మీ ఫ్యామిలీ మెంబర్తో అందరు వచ్చి ఎంజాయ్ చేసుకోరు ఫ్రెండ్స్. ఇదంతా మీకోసమే ఈ వీడియోలోకి వచ్చి మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అటు కూడా లాస్ట్ చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ ఎంత పెద్దగా ఉన్నదో. ఇది మొన్న వర్షాలు పడ్డ రోజు అంతా మాత్రం ఇంకా బాగుండు ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి కొన్ని నీళ్లు తక్కువ అయిపోయినాయి, ఇంకా బాగానే ఉండు. నేను కూర్చున్నా ఫ్రెండ్స్, నాకైతే కాళ్ళు నొస్తున్నాయి, అంత దూరం వచ్చి నేను కూర్చున్నా, మీకు అంతా చూపెట్టుదామని మీ ముందుకు వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, నేను ఉంటానా. ఫేస్బుక్ ఫాలోవర్స్ అందరికీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
యూట్యూబ్
యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ ఇది మీ వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే మంచిగా లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి ఫ్రెండ్స్.
ఇంకా మంచి మంచి వీడియోలు మీరు పెట్టి.
ఓకే ఫ్రెండ్స్, మరి నేను బాయ్ ఉంటానా.